హలో అండి, welcome back to my channel. నేనైతే మీషో నుండి మనకు బాగా యూస్ఫుల్గా ఉండే కొన్ని కిచెన్ థింగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే అవి ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ వాల్ స్టిక్కర్ అండి. వాల్ స్టిక్కర్ అంటే మనము ఏదైనా వాల్కి తగిలించుకోవడానికి మేకులు అలా కొట్టాం కదా ఇప్పుడు. సో ఇది బ్యాక్ సైడ్ అయితే స్టిక్కర్ తీసి అంటిస్తే చాలా గట్టిగా ఉంటుంది. ఇది వచ్చేసి నాకు 120 రూపీస్కి అయితే వచ్చిందండి. మొత్తం 10 పీస్ అయితే ఉన్నాయి. చాలా స్ట్రాంగ్ ఉంది, చూస్తున్నారుగా. ఇలా అయితే ఒక హ్యాంగింగ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా స్టిక్కర్ ఉంటుంది. ఈ స్టిక్కర్ను తీసి మనం ఏ వాల్కి కావాలంటే ఆ వాల్కి అయితే స్టిక్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉందండి. నేనైతే ఇంట్లో అంటించాను. చూడాలి కొన్ని రోజులు అయిన తర్వాత అయితే ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి ఆయిల్ can అండి. అంటే ఇంట్లో ఆయిల్ది స్టీల్ది ఉంది, కానీ వేరే ప్లాస్టిక్ అలా బుక్ చేద్దాం అన్నట్టయితే తీసుకున్నాను. కానీ ఇది వచ్చేసి గ్లాస్ ఉంది, గ్లాస్ ఐటమ్ అండి. గ్లాస్ ఐటమ్ అయితే త్వరగా పగిలిపోతుందిగా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే. సో నేనైతే దీన్ని అయితే రిటర్న్ పెట్టాలనుకుంటున్నాను. ఇలా మనకు ఒక చిన్నదైతే వచ్చింది, ఇంకొకటి పెద్దదైతే ఉంటుంది. పెద్దది వచ్చేసి 1 లీటర్ అనమాట, చిన్నది వచ్చేసి 500 ml. చూస్తున్నారుగా, ఇది మొత్తం సీసా అండి, గ్లాస్ ఉంది. చెప్పలేం, బై మిస్టేక్లో పగిలిపోవచ్చు. సో అందుకే నేనైతే దీన్ని రిటర్న్ పెట్టాలనుకుంటున్నా. కానీ చాలా బాగుంది. ఇంట్లో జాగ్రత్తగా ఉండే వాళ్ళు అలా అయితే యూస్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే చిన్న పాప ఉంటుంది కాబట్టి నేనైతే దీన్ని రిటర్న్ పెట్టాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి 220 రూపీస్కి అయితే వచ్చింది. మనం ఆయిల్ పోసుకోవడానికైతే ఇది కూడా ఉంటుంది. ఇలా జాలి టైప్ అయితే ఉంటుంది. మనం అది పెట్టుకొని అయితే సీసాలో ఆయిల్ అయితే పోసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, కావాలనుకున్న వారు తీసుకోవచ్చు. నేనైతే ఇది ప్లాస్టిక్ అనుకొని ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి మ్యాట్ అండి. మనం మామూలుగా కబోర్డ్లలో అలా న్యూస్ పేపర్స్ వేస్తుంటాంగా, మనం న్యూస్ పేపర్స్ బదులైతే దీన్ని వేసుకోవచ్చు. ఇదైతే వాషబుల్ అండి. మనం కొంచెం దుమ్ము అలా పట్టినప్పుడు కూడా మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ కూడా వేసుకోవచ్చు. న్యూస్ పేపర్ అయితే మళ్ళీ యూస్ చేసుకోవాలి. ఇంకా అది మొత్తం 10 మీటర్స్ అండి. 10 మీటర్స్ వచ్చేసి 200 రూపీస్కి అయితే వచ్చింది. చాలా రీజనబుల్. ఇది వచ్చేసి కూరగాయల బాస్కెట్ అండి. మొత్తం ఇది మనకు 3 లేయర్స్ అయితే ఉంటుంది. కూరగాయల స్టాండ్ వచ్చేసి ప్లాస్టిక్. ఇందులో మీకు స్టీల్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, కానీ నేనైతే ప్లాస్టిక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 240 రూపీస్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉందండి ఇది కూడా. మనం మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టలేని కూరగాయలు అలా ఉంటే ఇందులో పెట్టుకోవచ్చు. నేను ఆనియన్స్ కోసం ఫ్రూట్స్ అలా పెట్టుకోవడానికైతే ఇది తీసుకున్నాం. మనం పొటాటోస్, ఆనియన్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టలేము కదా, సో దీంట్లో పెట్టుకోవచ్చు. ఒక దాంట్లో ఆనియన్స్, ఒక దాంట్లో పొటాటోస్, ఇంకో దాంట్లో ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే దీన్ని తీసుకున్నాను. దీనికి మనం మళ్ళీ కింద అయితే ఇలా వచ్చాయి సపరేటు.
ఇది కూడా చాలా బాగుందండి. ఇందులో మీకు చాలా కలర్స్ అండ్ డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలండి, ఎయిర్ కంటైనర్ బాక్స్ అనమాట. ఇవి మొత్తం నాకైతే 440 రూపీస్కి అయితే వచ్చాయి. మొత్తం 12 బాక్సెస్ అయితే ఉన్నాయి ఇందులో. మనకు 1500 mlవి 4 బాక్సెస్, 1000 mlవి 4 బాక్సెస్ అండ్ 500 mlవి అయితే 4 బాక్సెస్ అయితే వచ్చాయి. బాక్సెస్ అయితే చాలా బాగున్నాయండి. కానీ ఇందులో అయితే ఒకటైతే అక్కడ నుండే విరిగిపోయి వచ్చిందనమాట. మిగిలిన బాక్సులు అన్నీ అయితే చాలా బాగున్నాయి. మనం ఏవైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. చాలా పెద్ద పెద్ద బాక్సులు అయితే ఉన్నాయి. 4 అయితే 1500 ml అయితే ఉన్నాయి. మనం కందిపప్పు అలా ఎక్కువ మొత్తంలో తీసుకునేవి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇదైతే ఎయిర్ కంటైనర్ కాబట్టి మీరు పచ్చళ్ళు అలా కూడా నిల్వ చేసుకోవచ్చు ఇందులో. ఒకటైతే చూస్తున్నారు, ఇదైతే విరిగిపోయింది. కానీ నేనేం రిటర్న్ పెట్టలేదండి, అలాగే ఉంచుకున్నాను దీన్ని అయితే నేను. ఇవి మొత్తం 12 బాక్సెస్ వచ్చాయి. అయితే మనకు మీషోలో చూపించినప్పుడు అయితే స్పూన్స్ కూడా చూపించారు, కానీ నాకు స్పూన్స్ అయితే ఏం రాలేదు. ఓన్లీ బాక్సెస్ అయితే ఒక్కటే వచ్చాయి, స్పూన్స్ అయితే రాలేదనమాట. కానీ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఇదే బయట తీసుకుంటే నాకు తెలిసి 600 700 అయితే అలా ఉంటాయి. చూస్తున్నారుగా. ఇవి వచ్చేసి 150 1500 ml ఈ బాక్సెస్ వచ్చేసి, ఇంతకుముందు చూపించిన 4 వచ్చేసి 500 ml, ఇవి వచ్చేసి 1000 ml అనమాట. ఇవన్నమాట మొత్తం 12 బాక్సెస్. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి.
ఈ 3 నాప్కిన్స్ అన్ని మనము హ్యాండ్ వాష్ దగ్గర అలా పెట్టుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఉంది. ఈ 3 వచ్చేసి 100 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. ఇవండి నేనైతే మీషోలో తీసుకున్నాయి. మీకు కనుక నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. Thank you for watching. Bye bye.